అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఐదు రోజుల పాటు పూజలు అందుకున్న మా ఇంటి గణనాయకుడు నిమజ్జనానికి బయలుదేరాడండి. ఈ నిమజ్జనం మా భీమవరానికి దగ్గరలో ఉన్న నర్సాపురంలో అఖండ గోదావరిలో నిమజ్జనం చేయటానికి నేను, మా వారు, మా మరిది గారు, మా సాయి అందరం కలిపి బొజ్జ గణపయ్యని అలానే బుజ్జి గణపయ్యని ఇద్దరినీ తీసుకుని బయలుదేరామండి.
వినాయక నిమజ్జనానికి ఇదిగోండి అందరం బయలుదేరాము. వెనకాలేమో అంకుల్ గారు, సాయి, రథసారథి.
దారంతా కూడాని రకరకాల వినాయక నిమజ్జనాల కోలాహలాలతో భలే సందడిగా ఉన్నాయిలేండి.
తుಳು పల్లెలో కొలువుదీరి ఉన్నడు, భక్తుల బాధలను తీర్చి బయలెల్లుతున్నడు.
మా సాయి ఫ్రెండ్ అంటండి, లడ్డు వేలం పాటలో లడ్డు పాడుకున్నాడంట. ఇదిగో ఊరేగింపుగా ఇంటికి వెళ్తున్నాడు చూడండి. భీమవరం నుంచి నర్సాపురం వెళ్ళేలోగా బోలెడన్ని వినాయక నిమజ్జనాలుకి ఊరేగింపులు కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఊరేగిస్తూ తీసుకువెళ్తున్నారు. సరదాగా మీరు కూడా చూస్తారని అవన్నీ కూడా పెడుతూ ఉన్నాను అనమాట అండి. మాకు దారిలో కనిపించిన వినాయక నిమజ్జనాలన్నీ కూడా మీరు కూడా చూసేయండి. దారిలో ఏదన్నా ఊరేగింపు కనిపించింది అనుకోండి, బాబు బాబు కొంచెం కారుని స్లో చేయవా అంటాం, కారులోంచి వీడియో తీసుకోవటం. ఒక్కో చోటేమో సాయి దిగి వీడియో తీసాడులేండి. అలా చూసుకుంటూ నెమ్మదిగా నర్సాపురం చేరుకున్నామండి. నర్సాపురం ఊరు చాలా బాగుంటుందండి, పాత ఊరు అనమాట. ఈ ఇల్లు ఎంత బాగుంటాయో, ఎన్నో ఏళ్ల క్రితం. అయ్యో ఇటువైపు ఇంకో బిల్డింగ్ ఉండేది, సేమ్ అలాంటి ఎల్లో పెంకుటిల్లే, అది పడగొట్టేసినట్టున్నారు. నర్సాపురంలో పాత కట్టడాలు చాలా కనిపిస్తూ ఉంటాయండి. ఇంకా అలా ఒక్కొక్కటి చూసుకుంటూ వలందర్ రేవుకి వెళ్ళామన్నమాట. ఇక ఈ గోదావరి గట్టు అనమాట అండి. ఈ గట్టెమ్మట వెళ్ళి ఆ చివరన నిమజ్జనం చేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడంతా కూడా క్లోజ్ చేసేసారండి. బాగా గోదావరి ఉధృతంగా ఉందన్నమాట. ఈ పంటులు ఉంటాయి. పంటు అంటే ఇటు గట్టు నుంచి అటు గట్టుకి చేరవేసే ఒక ప్లాట్ఫామ్లు అనమాట. ఇప్పుడైతే ప్లాట్ఫామ్లు తిరగట్లేదండి, ఆ పంటులు తిరగట్లేదు, పక్కకు పెట్టేసి ఉన్నాయి కదా. లేకపోతే చాలామంది జనాలతోటి చాలా సందడిగా ఉంటుంది ఈ రేవు. అటువైపు వెళ్తే ఈస్ట్ గోదావరి, ఇటేమో వెస్ట్ గోదావరి అనమాట అండి. ఇప్పుడు గోదావరి ఉధృతంగా ఉంది కాబట్టి ఈ పంటులన్నీ ఇదిగో పక్కకు పెట్టేసి ఉన్నాయండి. ఇక ఇవన్నీ చూసుకుంటూ ఆ గట్టెమ్మట వెళ్తుంటే అది బాపు విగ్రహం అండి, డైరెక్టర్ బాపు గారి విగ్రహం. తర్వాత ఇది కళాక్షేత్రం, బాపు కళాక్షేత్రం అని కూడా మెట్లు మెట్లుగా ఒకటి ఇక్కడ ఉంటుంది. ప్రస్తుతానికైతే మనం నిమజ్జనానికి వెళ్తున్నాం కాబట్టి అక్కడ నిమజ్జనం చేసే దగ్గరికి వెళ్తున్నాం. అప్పటికే చాలా వినాయక స్వాములు వస్తూ ఉన్నారు అనమాట అండి. చాలా విగ్రహాలను అవి తీసుకొచ్చి ఇక్కడే నిమజ్జనం చేస్తారు. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇక్కడే చేసాము. ఇక్కడ మెట్లు మెట్లుగా కట్టుంటాయి అన్నమాట. అంటే గోదావరి అంతా దారంతా ఉన్నా కూడా ప్రత్యేకించి ఈ ప్రాంతంలో వినాయక నిమజ్జనాలకి పర్మిషన్ ఇస్తారనమాట అండి.
మాత్రమే తీసేది. ఇది ఇది కొంచెం ఈ ఈ చెవులకి పెట్టినది ఇవి ఇవి మాత్రమే, మిగతావన్నీ ఇంతే. గణపయ్య పద వెళ్దాం.
అలా చూపించు, గోదావరి మాత విగ్రహం కూడా చూపించు. ఇదిగోండి ఇక్కడ గోదావరి మాత విగ్రహం ఉంటుంది. అసలు ఒక ఏడెనిమిది మెట్లు పై వరకు కూడా నీళ్ళు వచ్చేసేసినాయి ఇప్పుడు. సాయిదా గోదావరి చూడండి, వరద నీరు, అందుకనే ఎర్రగా ఉన్నది, ఎర్రగా కనిపిస్తున్నాయి చూడండి. ఇదంతా వరద నీరు అన్నమాట.
వినాయకుడు వచ్చాడు అదిగో.
మీదేనా ఇది? నిన్ను కూడా తీస్తానండి మరి అయితే. ఇదిగో మన ఫ్యామిలీ మెంబర్స్దేనండి ఇది. మీరు అందులో చూసుకోండి. ఆ మేడం గారు డిఎస్పి గారు అంట, దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. చెయ్యి డాన్స్ చెయ్యి. నమస్తే అమ్మా. మీదే తీస్తా. అవును, thank you. అలాగా అమ్మా, బాగున్నాడు గణేశుడు. అవునా? అవునా, అదే ఆ పాపే గుర్తుపట్టింది. బాగుంది. నేను కార్లో తెద్దామనుకున్నా, ఇలానే అనుకున్నా నేను కూడా, అవలేదు. చాలా బాగుంది. Thank you అండి, thank you. మీదే అంట కదండి, చాలా బాగుంది. అలాగా అండి, అవునా అండి, ఓకే. నరసాపురంలో ఫేమస్ గురువు గారు సిద్ధాంతి గారు, వీరు పెద్దింటి అనిల్ కుమార్ గారు. Thank you అండి, thank you అండి, thank you అండి. వారు వారి ఆధ్వర్యంలో వచ్చాడనమాట గణపయ్య. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించారండి. ఇక్కడ వైట్ షర్ట్ వేసుకున్న ఆయన, ఆయన వారి మిస్సెస్ ఇద్దరు మన వీడియోస్ చూస్తారట. మా మిస్సెస్తో ఒకసారి మాట్లాడండి అని ఫోన్ చేసి ఇచ్చారు.
ఇదిగోండి ఇక్కడ స్పోర్ట్స్ డ్రెస్లో ఉన్నారు డాక్టర్ శ్రీవేద. ఆవిడ గ్రూప్ వన్ రాసి డిఎస్పిగా వచ్చారంటండి. అంటే మెడిసిన్ చేసి గ్రూప్ వన్ రాసి డిఎస్పిగా రావటం అనేది చాలా గొప్ప విషయం కదండి. అందున చాలా సాదా సీదాగా సైకిల్ వేసుకుని వచ్చారండి ఆవిడ. జీప్ మీద తిరగరంట, ప్రతిరోజు పర్యవేక్షణకి ఇదంతా కూడా సైకిల్ మీద తిరుగుతారంట. అది తెలిసి నాకు చాలా హ్యాపీగా అనిపించి అప్రిషియేట్ చేద్దామని చెప్పి దగ్గరికి వెళ్ళాను. మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి వీరికి Ammamaata ఛానల్ అండి ఈవిడిది అని చెప్పి చెప్పారు నా గురించి. ఓ మీరు Ammamaata ఛానలా అండి, మా మదర్కి ఎంత ఇష్టమో మీరంటే, ఒకసారి ఫోన్లో మాట్లాడతారా అని చెప్పి వారు కూడా వాళ్ళ అమ్మగారితో ఫోన్లో మాట్లాడమని అని అడిగేసరికి నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి.
అవునా? వారి మదరు అమ్మ మాటని ఫాలో అవుతారట. వారి మదర్కి ఫోన్ చేస్తున్నారు.
నేను నా స్వహస్తాలతో తయారు చేసుకున్న మా ఇంటి గణపయ్యని అఖండ గోదావరిలో నిమజ్జనం చేయటం కోసమని నర్సాపురం వెళ్ళి చాలా ఆనందంగా నిమజ్జనం చేసిన తర్వాత నా ఆనందాన్ని ఇంకా పెంచేలాగా మన ఫ్యామిలీ మెంబర్స్ని చాలామందిని పలకరింప చేయటం, వారందరూ కూడా ఆనందంగా మాట్లాడటం, ఇదంతా కూడాని సాక్షాత్తు ఆ భగవంతుడి దయ అని అనిపించింది అనమాట అండి. ఇక మేడం గారేమో నా నెంబర్ తీసుకున్నారు. మా మదర్తో ఎప్పుడన్నా మాట్లాడిస్తూ ఉంటాను, పర్వాలేదా అంటే పర్వాలేదండి మాట్లాడించండి అని చెప్పాను. నా నెంబర్ తీసుకుని ఇక మళ్ళీ ఆవిడ సైకిల్ మీదే బయలుదేరారు అనమాట అండి. ఇదిగోండి ఈ సైకిల్ మీద వారు ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ పర్యవేక్షణ చేస్తారంటండి. చాలా గ్రేట్ కదండి. వినాయక చవితి స్వామి నిమజ్జనం అంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా సందడి సందడిగా చేస్తారు కదండి. ఈ పిల్లలు చూడండి, బుజ్జి వినాయకుడిని ఒక కారులో పెట్టి తీసుకొచ్చి చక్కగా గణపతి చుట్టూ తిరుగుతూ రకరకాల బాజాలు అవి మోగిస్తూ ఉంటే చాలా సరదాగా అనిపించింది అనమాట అండి. ఇక వారందరికీ కూడా బిస్కెట్ ప్యాకెట్లు అవి ఇచ్చాను. వారందరికీ కూడా ఇక బాయ్ చెప్పి రిటర్న్ బయలుదేరామన్నమాట అండి.
ఇది మూగ మనసుల్లో సావిత్రి గారి ఇల్లు అనమాట. వెనక్కి కనిపించేది ఆ పాత ఇల్లు అలానే ఉన్నది. ఇంకా మేడం గారు ఇక్కడ కూర్చుని ఉన్నారు. భలే హ్యాపీగా అనిపించింది నాకు. అది Ammamaata Vinayaka స్వామి అలాగా ఆనందించేలాగా ఏదో ఒకటి చేస్తారు.
వచ్చినప్పుడల్లా
కాలువ చూడండి ఎంత ఫుల్ వాటర్ ఉన్నదో. ఇదంతా వరద నీళ్ళే, బరాబరీగా ఉన్నది, రోడ్డుకి బరాబరీగా ఉన్నట్లుంది.
ఎర్రగా ఉన్నాయి కదా, ఎర్రగా ఉన్నాయి కదా.
వరద నీళ్ళు అయితే ఇట్లా ఎర్రగా ఉంటాయి. ఇప్పుడు ప్రతి పందిట్లోనూ లైటింగ్లు ఆన్ చేసేసి భలే కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. వినాయక పెద్ద విగ్రహం ఇక్కడ. Bye bye Ganesha. వెనకే ఇంకొక వినాయకుడు ఉన్నాడు మళ్ళీ.
పాటలే మొత్తం పవన్ కళ్యాణ్
అదిగో అక్కడ చూడండి డ్యాన్స్లు వేస్తున్నారు పిల్లలు.
ఏయ్,
అవునా?
ఇదే కదా గలపట్టుదే కదా.
ఈడే. అదే అదే ఒక గణపయ్య.
పెట్టానుగా వీడియో. ఓ క్రేన్తో తీసుకెళ్తున్నారు ఇక్కడ పెద్ద వినాయకుడు. పెద్ద వినాయకుడు గప్చిప్గా వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ వినాయకుడు కూడా వెళ్ళిపోయాడు. దారిలో కనిపించిన వినాయక స్వాముల ఊరేగింపులన్నీ చూసుకుంటూ ఆనందంగా ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేసరికి మన ఫ్యామిలీ మెంబర్స్ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట అండి.
చాలాసేపు అయిందమ్మా వచ్చి?
ఫార్టీ మినిట్స్ అవుతుంది.
అవునా, కూర్చోండి కూర్చోండి, ఇటు తలుపు తీస్తాను, కూర్చోండి అమ్మా. నర్సాపురం వెళ్ళామన్నమాట. అది
అమ్మ ఎవరిని అడ్రస్ అడగకుండా ఇలా సందులు చూసుకుంటూ వచ్చేసింది.
వచ్చేసారా? ఎక్కడి నుంచి అమ్మా? వైజాగ్ నుంచి వారి బాబుని తీసుకుని వచ్చారు. మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకున్నారా అండి?
వైజాగ్ నుంచి ఉదయం ఎల్టీటీకి బయలుదేరి వచ్చారంటండి. అక్కడే స్టేషన్ దగ్గరే రూమ్ తీసుకున్నారట. ఫ్రెష్ అయ్యి మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకుని శక్తీశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఇంకా చుట్టుపక్కల దేవాలయాలన్నీ కూడా చూసుకుని సాయంత్రానికి సోమేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి వచ్చి మన ఇంటికి వచ్చారంట. హ్యాపీగా వారితో కొద్దిసేపు కబుర్లాడిన తర్వాత వారు వెళ్ళిపోయారు. ఆ తర్వాత మా ఇంటి దగ్గర పందిళ్లలో లడ్డు వేలం పాటలో పాల్గొన్నవారు, అంటే ఆ లడ్డూని పాడుకున్న వాళ్ళు ప్రసాదంగా అందరికీ పంచిపెడతారనమాట. మా ఇంటి దగ్గర చుట్టుపక్కల ముగ్గురు పాడుకున్నారనమాట అండి. వాళ్ళు ప్రసాదాలు తెచ్చిచ్చారు. ఈ సంవత్సరం ఈ స్వామి ప్రసాదంతో వినాయక చవితి కార్యక్రమం ముగిసిందనమాట అండి. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. వచ్చే సంవత్సరం ప్రతి ఒక్కరం కూడా మరింత ఆనందంగా వినాయక చవితి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.